వాంకిడి కొమరంభీం డిస్టిక్ జిల్లా ఇన్ఛార్జ్ పెద్దివారి ప్రశాంత్. వాంకిడి మండలంలోని పత్తి రైతులు నష్టపోతున్నారు. కావున ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం చర్య తీసుకొని పత్తి కాంట మీద ఒక్కొక్క ఒక్కొక్క లైసెన్స్ని ఒక్కొక్క లైసెన్స్ దాన్ని పట్టుకొని రెండు రెండు కాంటలు యూజ్ చేస్తుండ్రు. ప్రభుత్వ అధికారులు పట్టించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. U F R T A district incharge Peddivari Prashanth. ప్రభుత్వ ప్రభుత్వము నష్టపోయిన పత్తికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే పత్తి రైతులు ఈ వర్షాల కారణాల వల్ల ప్రభుత్వము పత్తి ఒక ఎకరానికి ఏడు క్వింటల్ లేక పన్నెండు క్వింటలు డిమాండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఏంటంటే గత వర్షాల వల్ల పత్తి రైతులు నష్టపోయి ఎకరానికి ఏడు క్వింటల్ లేక పన్నెండు క్వింటల్ డిమాండ్ చేయాలని, లేక పదిహేను క్వింటాలైనా కూడా డిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము.